Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో RRB Group D ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని రోమన్ నంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి ప్రశ్నలను ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు RRB Group D ఎగ్జామ్లో ఈ రోమన్ నంబర్ సిస్టమ్కి సంబంధించిన ప్రశ్నలను అడగడం జరిగింది. ఈ వీడియోలో ప్రశ్నలను ఏ విధంగా అడుగుతారు, వాటిని ఎలా సాల్వ్ చేయాలో మీకు ఇక్కడ చాలా క్లియర్గా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కన్నా ముందుగా మేము 3-4 బేసిక్స్ వీడియోస్ని అప్లోడ్ చేసి ఉన్నాము. ఆ వీడియోస్ యొక్క లింక్స్ను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. వాటిని కూడా మీరు చూసి నేర్చుకోవచ్చును. సో ప్రశ్న ఏమిటంటే, convert the Roman numeral CXXXV111 into a number. ఇక్కడ ఒక రోమన్ నెంబర్ని ఇచ్చాడు. ఈ నెంబర్ని మనం సాధారణ నెంబర్లేకి, అంటే మనం వాడే నెంబర్లేకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, రైట్? అలాగే next question, what is the Roman number for 586? ఇది మన సాధారణ నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ని రోమన్ నెంబర్లేకి మార్చాలి. ఇక్కడ ఇచ్చిన రోమన్ నెంబర్ని నంబర్లేకి మార్చాలి. అలాగే convert the Roman number DCCL ఇలా ఇచ్చాడు. సో ఇవి మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇటువంటి ప్రశ్నలను మీరు ఏ విధంగా సాల్వ్ చేయాలో ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ ప్రశ్నలు మీరు సాల్వ్ చేయాలి అంటే దీనికన్నా ముందుగా ఒక చిన్న టేబుల్ని వివరిస్తాను. సో ఆ టేబుల్ మీరు నోట్ చేసుకోండి. ఆ టేబుల్ ఆధారంగా ఎటువంటి ప్రశ్న అయినా మీరు ఈజీగా సాల్వ్ చేయగలరు. సో ఇప్పుడు మీకు ఆ టేబుల్ని ఇక్కడ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ టేబుల్ని నోట్ చేసుకోండి. ఆ టేబుల్ నోట్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న ఈ యొక్క రోమన్ నెంబర్స్ ప్రకారంగా మీరు ఏ నెంబర్నైనా కూడా కన్వర్ట్ చేయవచ్చును. సో ఈ సింపుల్ టేబుల్ నోట్ చేసుకోండి. సో ఇది నెంబర్, దీనికి రోమన్ నెంబర్లో ఐ, అలాగే 4కి రోమన్ నెంబర్లో వి, మధ్యలో 1 2 3 ఏమైంది అనుకుంటారు. సో వాటన్నిటిని మీకు చెప్తాను. ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి టేబుల్, ఇది నోట్ చేసుకోండి. సో 5ని రోమన్ నెంబర్లో వి అనే అక్షరంతో సూచిస్తారు. అలాగే 9, 9కి 1x, అలాగే 10, 10కి ఎక్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలా వస్తాయి, మిగతా నెంబర్ల పరిస్థితి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అవన్నీ కూడా నేను ఆల్రెడీ మన digital class school channel upload చేస్తున్నాను. ఆ బేసిక్స్ని వాటిని చూసి మీరు నేర్చుకుంటే లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మీరు ఏ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా ఇవి కంపల్సరీ. నేను ఇప్పుడు రాసేటువంటివి తెలుసుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్. సో 40, 40కి ఎక్స్ L, right. అలాగే 50, 50కి ఎల్, అలాగే 100, 100కి సి. ఇప్పుడు ఏ ప్రాబ్లం మీరు సాల్వ్ చేయాలన్నా వీటి గురించి ఇవి తెలిసి ఉండాలి మీకు. తర్వాత 90, 90కి ఎక్స్ సి, రైట్. అలాగే 100, 100కి సి, అలాగే 400, 400కి సిడి. సో 500, 500కి డి, అలాగే 900, 900కి సిఎం, 1000, 1000కి ఎం. ఓకే, సో 3000, 3000కి ఎంఎం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ప్రాబ్లమ్స్ అర్థం అవ్వాలి అంటే ఈ టేబుల్ని మీరు నోట్ చేసుకోండి. ఇవి నోట్ చేసుకున్న తర్వాతనే నేను ఇప్పుడు మీకు చెప్పబోయే ప్రాబ్లమ్స్ మీకు అర్థమవుతాయి, రైట్. ఇప్పుడు మనం ప్రాబ్లమ్స్లోకి వెళ్దాము. అంటే ప్రాబ్లమ్స్ ఎలా అడుగుతారు, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. ముందుగా చాలా సింపుల్ ప్రాబ్లంతో స్టార్ట్ చేద్దాం. Okay, what is the Roman numeral for 42 అని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఇది one of the example, greatest example, right. So ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ 42 ఇచ్చారు. ఈ 42ని రోమన్ నెంబర్లకి కన్వర్ట్ చేయమన్నారు. ఓకే, ముందుగా ఇక్కడ 40కి రోమన్ నెంబర్ మీకు తెలియాలి. 40కి రోమన్ నెంబర్ ఏమిటంటే XL. ఇందాక మీకు టేబుల్లో వివరించాను కదా, అది XL. అలాగే 2కి రోమన్ నెంబర్ తెలియాలి. 2కి రోమన్ నెంబర్ ఇలా రాస్తారు, అంటే 1కి ఇలా రాస్తారు, అలాగే 2కి 2 వన్స్ ఈ విధంగా రాస్తారు. కాబట్టి 4 42. సో 40 రాయండి, XL, కుడివైపున ఈ రెండుని రాయండి, 1 1. ఇది దీనికి ఆన్సర్. ఓకే, ఎటు చూసారా, what is the Roman numeral for 42 అంటే 40కి XL రాస్తారు, కుడివైపున ఈ 2ని రాస్తారు, రైట్. ఇది ఈ ప్రాబ్లంని ఇట్లా సాల్వ్ చేయాలి. ఫ్రెండ్స్, మరొక ఇంపార్టెంట్ అయినటువంటి problem, convert the Roman numeral. So XXX ఇక్కడ V11 into number అని ఇచ్చాడు. ఇక్కడ ఒక రోమన్ నెంబర్ని ఇచ్చాడు. ఆ నెంబర్ని మనం నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. ఆ నెంబర్ ఇక్కడ నోట్ చేసుకోండి. సో XX V11 అని ఉంది. ఇక్కడ మీరు కనుక ఇందాక నేను మీకు వివరించిన టేబుల్, ఆ టేబుల్ని మీ దగ్గర ఉంచుకోండి. ఓకే, సో ఇక్కడ కొత్తగా అంటే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేని వారు కూడా ఈ ఈజీ అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఎక్స్ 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 అంటే 10 10 అని అర్థము, రైట్? సో 3 ఎక్స్లు ఉన్నాయి కాబట్టి 3 పదులు ఎంత? 30. ఓకే, దీనికి 30. ఆ తర్వాత ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 2 ఉంది. 5 + 2 ఎంత? 7. లేదా ఇది 7, 7కి 7 యొక్క రోమన్ నెంబర్ ఇది. ఓకేనా? సో ఇక్కడ ఎంత అవుతుంది? 7. ఓకే, సో అప్పుడు 30 + 7, 30 + 7 ఎంత? 37. కాబట్టి దీనికి ఆన్సర్ 37 అని అర్థము. చూసారా, ఈ 37 రాయడానికి మనం ఎంత పెద్ద నెంబర్ని రాయవలసి వస్తుందో రోమన్ నెంబర్లో ఈ విధంగా. సో చాలామంది ఇట్లా అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో పెద్ద నెంబర్ ఉందని కానీ తప్పు చేస్తారు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మల్టిపుల్ చాయిస్లో ఈ విధంగా ఇచ్చుంటాడు. ఆప్షన్లో 37 ఇచ్చుంటాడు, ఆ తర్వాత 307 అని ఇచ్చుంటాడు, ఆ తర్వాత సో 305 7 అని కూడా ఇచ్చుంటాడు, లేదా 2 అని ఇచ్చుంటాడు, 305 2 అని ఇచ్చుంటాడు. ఎందుకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. ఇది 300 100 100 అంటే 300 అనుకోవడానికి, ఇది 5 ఇది 2 అని అంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా అడుగుతూ ఉంటారు, రైట్? సో ఇక్కడ ఎక్స్ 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 అంటే 3 ఎక్స్లు 30. తర్వాత ఇక్కడ 7 ఇచ్చాడు, 30 + 7 ఎంత అవుతుంది? 37. ఇది దీనికి ఆన్సర్. కాబట్టి 37 అయితే ఆప్షన్లో ఉంటే అది దీనికి రైట్ ఆన్సర్. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. మీరు ఇందులో ఏ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా వీటి యొక్క బేసిక్స్ మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, what is Roman numeral 58? ఇక్కడ ఈ యొక్క 58 ఇచ్చాడు, దీనిని రోమన్ నెంబర్లకి కన్వర్ట్ చేయాలి. ఓకే, సో రోమన్ నెంబర్లో మీకు ఆల్రెడీ వివరించాను, 50ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. మరి 8ను ఈ వి పక్కన 3 ఒకట్లు ఇలా సూచిస్తారు. ఇప్పుడు 58 ఎలా రాయాలి? 50కి 50ని ఇలా రాయండి, ఆ తర్వాత ఈ 8ని ఆ 50 పక్కన ఈ విధంగా రాయండి. ఇది దీనికి రైట్ ఆన్సర్. మీరు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే నేను ఇందాక మీకు ఇచ్చిన టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ని మీరు అబ్జర్వ్ చేయాలి. అలాగే ఆ టేబుల్లో మీకు పూర్తి వివరాలు లేవు. పూర్తి వివరాలు మీకు అర్థం అవ్వాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఈ రోమన్ నెంబర్స్కి సంబంధించిన బేసిక్స్ని ఓకే చాలా క్లియర్గా బేసిక్ వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాము. వాటి యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. అందులో క్లిక్ చేసి మీరు చూడండి, లేదా ఎండ్ స్క్రీన్లో కానీ ప్లేలిస్ట్లో కానీ వెళ్ళి వాటిని అబ్జర్వ్ చేసి నేర్చుకోండి. ఫ్రెండ్స్, మరొక అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి example, convert the number 1999 అంటే 1999 ఇంటూ రోమన్ నెంబర్. ఇక్కడ ఈ నెంబర్ ఇచ్చారు, ఈ నెంబర్ని రోమన్ నెంబర్లోకి మార్చాలి. ఓకే, సో ఇక్కడ ఎంత ఉంది? 1000 ఉంది. ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. 1999, 1000ని రోమన్ నెంబర్లో ఎం అనే అక్షరంతో సూచిస్తారు. ఓకే, అలాగే తర్వాత 1000 తర్వాత నెక్స్ట్ ఏం కావాలి? 900. ఓకే, 900ను రోమన్ నెంబర్లో సిఎం అని రాస్తారు. రైట్, ఈ బేసిక్స్ మీకు అర్థం అవ్వాలి అంటే నేను ఆల్రెడీ మన బేసిక్ సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, వాటిని చూడండి. ఓకే, సో 90, 900 తర్వాత 90 తెలుసుకోవాలి. 90కి రోమన్ నెంబర్ XC, అలాగే 9కి రోమన్ నెంబర్ 1x. ఇవి ఈ 1000కి, 900కి, 90కి, 9కి మీకు రోమన్ నెంబర్స్ తెలిసి ఉన్నట్లయితే ఈ ప్రాబ్లంని తప్పు లేకుండా సాల్వ్ చేయగలరు. ఓకే, సో ఇప్పుడు ముందుగా ఏం చేస్తాము? 1000 అంటే ఎం రాసుకుంటాము ఇక్కడ 1000. ఆ తర్వాత నెక్స్ట్ ఏముంది? 900. 900కి ఏముంది? సిఎం. సిఎంని ఈ విధంగా రాస్తాము. ఆ తర్వాత 90, 90కి ఏముంది? XC, ఇక్కడ ఇలా రాస్తాము. తర్వాత 9, 9 అంటే ఎంత? 1x, ఇది 9ix. Right, so 1000 అంటే ఎమ్ ఇక్కడ రాసాము, తర్వాత 900 అంటే సిఎం ఇక్కడ రాసాము, తర్వాత ఎమ్ సిఎం, ఆ తర్వాత 90కి XC ఇక్కడ రాసాము, 9కి 1x. Right, ఇది ఈ విధంగా ఈ యొక్క ఇచ్చిన నెంబర్ని రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. నేను మరలా మరలా చెప్తున్నాను, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. వీటికి సంబంధించిన ప్రశ్నలను అనేక పర్యాయాలు అడగడం జరిగింది. ఇందులో ఏ ప్రాబ్లం ఇచ్చినా మీరు సాల్వ్ చేయాలి అనుకుంటే వీటికి మీకు బేసిక్ తెలిసి ఉండాలి. బేసిక్ తెలిసినట్లయితే కన్ఫ్యూజ్ లేకుండా మీరు ప్రాబ్లంని సాల్వ్ చేయగలరు. ఎందుకంటే ఇందులో చాలామంది చేసే మిస్టేక్స్ కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు, రైట్? దేనికి ఎమ్, దేనికి సి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 8కి 9కి చాలా డిఫరెంట్ ఉంటుంది నెంబర్ రాయడంలో, రైట్? అటువంటి వాటిలో ఎలా రాయాలి, ఇటువంటివన్నీ తెలియాలంటే మీకు బేసిక్స్ అనేది తెలిసి ఉండాలి. ఓకే, సో తర్వాత ఈ బేసిక్స్ మీకు తెలియాలి అనుకుంటే ఆల్రెడీ మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాము, అందులో చూడండి, రైట్? అందులో మీరు Digital Class School channel ప్లేలిస్ట్లో RRB Group D Maths అని క్లిక్ చేస్తే అక్కడ ఈ యొక్క బేసిక్స్ అన్నీ కూడా మీకు వస్తాయి, అందులో చూసి నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన Digital Class School ఛానల్ డెవలప్మెంట్లో మీరు భాగస్వామ్యం అవ్వాలి అనుకుంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని లైక్ చేసి హెల్ప్ చేయండి. ఓకే, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you very much.